Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు కొత్త రకం చేపల వేపుడు చూపిస్తున్నానండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు చాలా ఇష్టంగా తెచ్చుకునేవారు. దాని క్యారేజీ తెచ్చుకున్నప్పుడల్లా నేను తినేసేదాన్ని. తర్వాత నా టెన్త్ అయ్యి నేను వాళ్ళు మ్యారేజ్ అయ్యాక వర్షిని పుట్టేసిందట్టుందండి. వర్షిని పుట్టేసింది. వర్షిని పుట్టేసాక నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అప్పుడు ఆ ఆంటీ గారిని అడిగిన, ఆంటీ గారు అప్పుడు మీరు తనకి మా ఫ్రెండ్కి పెట్టి వాళ్ళు చేపల వేపుడు చాలా బాగుండేది, అది ఎలా తయారు చేయాలంటే అప్పుడు ఆంటీ గారు చెప్పారన్నమాట. ఆంటీ గారు ఇటు సైడ్ వాళ్ళు కాదండి, అదేదో పేరు చెప్పారు గుర్తులేదు. వాళ్ళు ఇంట్లో అయితే చేపల వేపుడు ఇలాగే చేసుకుంటారంట. నాకు ఆ టేస్ట్ బాగా నచ్చింది. ఇవాళ కొంచెం నాకు హెల్త్ బాగాలేదన్నాను కదండి, బావ నేను పోము కట్టించడానికి ఎక్కడికో సాయిబుల ఆవిడ దగ్గరికి తీసుకెళ్ళాడండి. మాకు ఇక్కడ ఒక ఆవిడ కడతారన్నమాట, ఇదే అది కట్టించుకోవడానికి వెళ్ళాను. అప్పుడు దాన్ని ఎదుర్కొంటాను ఫిష్ మార్కెట్. ఆ ఆవలో చేపలు అప్పుడే ఫ్రెష్గా ఉన్నాయండి, అందువల్ల తీసుకొచ్చాను. ఇంకా ఈ హెల్త్ బాగాలేనప్పుడు చికెన్ కూడా అంత మంచిది కాదు కదా, అందువల్ల ఫిష్ తెచ్చుకున్నాను. అసలు నోటికి ఏమీ రుచి అనిపించట్లేదండి. కొంచెం పులుసు పెట్టుకుందాం, లేదా కొంచెం ఫ్రై అయినా చేద్దాం. వర్షిని దగ్గరికి కూడా సండే కదా, ఎవరొకరి చేత వర్షినికి కూడా కొంచెం పంపిద్దాం అని అనుకుంటున్నాను. మీకు ఆ చేపల వేపుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? మీ అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కొంచెం లైక్ చేయండి, కొంచెం మా వీడియోలు చూసి ఏంటంటారు ఇంకా కొంచెం మీరు ఎక్కువసేపు చూస్తే మాది రీచ్ వెళ్తుందంట, ఓకేనా? సరేనండి, చేపల పులుసు చూసేద్దాం. చేపల పులుసు కాదండి, సారీ, చేపల వేపుడు. పులుసు మీ అందరికీ తెలిసిందే కదా, పులుసు చేయడం చూపించను, వేపుడు చేయడమే చూపిస్తాను, ఓకేనా? ఇవి కొన్ని ము కొన్ని ముక్కలేంచి పులుసుకు తీసానండి, కొన్ని ముక్కలేంచి వేపుడికి. ఇందులో ఒక చెంచాడు కారం, ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఇది పులుసుకు మాట. వీటికి కూడా ఉప్పు కారం కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ చేపల పులుసుకి ఉప్పు కారం కలిపేసి పక్కన పెట్టేస్తానండి. ఇది ఫ్రైకి లైట్గా వేయాలండి, నార్మల్ ఫ్రై కాదు ఇది, మీకు చూపిస్తానండి. ఒక చెంచాడు జస్ట్ లైట్గా ముక్కకి కొంచెం పట్టీలా వేస్తాం. ఇందులో కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకొని మనం ఏ రకంగా ఫ్రై చేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మీకు ఇందులో అయితే నూనె ఏమి వేయట్లేదండి, వేయకుండానా తెచ్చిన చ ఉప్పు కారం లైట్గా కలిపాను కదా, లైట్గా కలిపిన చేప ముక్కల్ని జస్ట్ ఇలా వేసేస్తున్నాను అనమాట.
అమ్మ ఉప్పు కారం వేస్తారు కదా, ఇది ఉప్పు కారం అంటున్నాను, ఇది ఆయిల్.
ఇలా వేసాక కొంచెం సిమ్లో పెట్టుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి పులుసుకి, ఆ నానబెట్టిన చింతపండుని కొంచెమేనండి, ఎక్కువ వద్దు, జస్ట్ కొంచెం వేసుకోవాలి. ఆ చింతపండు పులుసుని ఈ ముక్కలకి ఇలా వేసుకోవాలండి. ఇది కరెక్ట్గా ఒక పది నిమిషాలు ఒక రెండు సార్లు తిరగమాత మరిగితే చాలండి, మరగాలన్నమాట. మీకు ఈ పులుసు వేసాను కదా, ఈ పులుసులో కొంచెం ముక్క మగ్గాలన్నమాట. ఈ ఫ్రైకి ఈ చింతపండు పులుపు వేసి ఫ్రై చేస్తేనే దీనికి ఆ టేస్ట్ అండి. మీకు ఆ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, ఓకేనా? మీకు ఇప్పుడు ఇది బాగా ఇలా ములిగిలాగా మరుగుతుంది కదండి, మరీ ఎక్కువ ఉడికిపోకూడదు అన్నమాట. లైట్గా ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోద్ది. మీకు నెక్స్ట్ చూపిస్తాను. పైకి ఇప్పుడు చూసారా ఎలా కొత్త కొత్తలు ఆడుతుంది కదా. ఇలా ఒక్కసారి ముక్కని అటు ఇటు జస్ట్, మరీ ఎక్కువగా అనకూడదండి, విరిగిపోతాయి.
కొత్త కొత్తలా ఆడుతుంది.
మా తన్మయ్య గారు సెల్ని చాలా బాగా పట్టుకుంటున్నారు. ముక్క కొంచెం పులుసు పులుపు పీల్చుకునేలా పెట్టాలండి. ఇది అసలు వేగాక సూపర్గా ఉంటుందండి. అంతే. ఇంక ఇప్పుడు ఇది ఇట్లా వచ్చింది కదా, ఇలా ముక్క ఇలా గట్టిగానే ఉంటుందండి. మరి ఉడికిస్తే మనకు విడిపోద్ది అన్నమాట. అందువల్ల ముక్క ఇలా ఉన్నప్పుడే పులుసులో ములిగింది కదా, మనకి కొంచెం గట్టిపడినట్టు తెలిసిపోద్దండి. ఇప్పుడు ఇంక ఇది సరిపోద్దండి, ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఈ ముక్కలన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇలా పులుసులోంచి ఒక్కొక్క ముక్క తీసుకోవాలండి. మనం లైట్గా ఒక్క నిమిషం బాయిల్ చేసాం కదా, జాగ్రత్తగా ప్లేట్లోకి తీసుకోవాలి. కళాయి చూపి
నువ్వు ప్లేట్ అట్టేస్తే నేను కూడా చూపించు. ఇంకోండి ఇక్కడ.
ఇలా జాగ్రత్తగా తీసుకోవాలండి. తీసుకున్నాక ఇప్పుడు కళాయి పెట్టుకోవాలి మనం. ఈ వాటర్ మనం ఇప్పుడు పులుసుకు వాడేసుకోవచ్చండి, ఓకేనా? నూనె ఇలా ఇప్పుడు ఆ పులుసులోంచి తీసాం కదండి ముక్కలన్నీని, అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మనం కళాయిలోకి నూనె పెట్టుకొని ఇవి ఒకసారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేపుకోవడం వల్ల మనకి అది టేస్ట్ బాగుంటుందండి. వేపుకొని అది ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. పక్కనే చేపల పులుసు కూడా పెట్టేసానండి, ఇంకెందుకంటే ఇది అవుతుంటుండగానే అది కూడా అయిపోద్దని. ఇప్పుడు దీనికి కావాల్సిన ఈ ఫ్రైకి కావాల్సిన మసాలా ఏంటంటే వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీ కొట్టేసుకోవడమేనండి. ఇంక ఇదే దీనికి మసాలా, ఇంకే మసాలా కూడా వేయరు దీనికి.
ఇది వెల్లుల్లి కారం, అదే వెల్లుల్లి ఫిష్ ఫ్రై అని కూడా అనొచ్చేమో. ఎందుకంటే ఎక్కువగా అది వెల్లుల్లితోనే ఆ టేస్ట్ అంతా కూడా మంచి ఫ్లేవర్ అంతా కూడా ఇదవుతుందండి. ఇంకా చేపలు కూడా మొత్తం వేపియడం అయిపోయిందండి. ఇవి చూసారా ఎంత గోల్డ్గా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ ఆయిల్ ఎక్కువగా ఉంటే మనం కొంచెం పక్కకు తీసుకోవచ్చండి, నాకు సరిపడగానే ఉంది. ఇప్పుడు ఇందులోకి ఏంచి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచాడు వేసుకోవాలండి. మనకి చేప ముక్కలు బట్టి మాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక నూనెలో బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా. వేయించుకున్నాక మనం ఈలోపు ఈ వెల్లుల్లి, సాల్ట్, ఎండుమిర్చి కలిపి మిక్సీ కొట్టుకున్నాం కదండి, ఆ ముద్ద కూడా వేసేసుకోవాలండి. ఒక్కొక్కసారి పొడిగానే అవుతుంది, ఇవాళ వెల్లుల్లి కొంచెం పేస్ట్లా అయిపోయింది. అప్పుడు మనం అది ఆడిన ముద్ద కూడా ఇందులో వేసేసుకోవాలండి, అల్లం వెల్లుల్లి వేగాక. ఇంక ఈ ముద్ద కూడా ఒక పది నిమిషాల మటుకు బాగా వేగాలండి. వేగితే ఆ వెల్లుల్లి పచ్చివాసన అంతా కూడా పోద్ది. మనం ఇప్పుడే ఉప్పు కూడా చూసుకోవాలండి. అంటే ఏమైనా ముక్కకి పట్టేలా ఉందా ఏంటి, లేదా ఇంకా తక్కువైందా అని చూసుకొని మనం కొంచెం తక్కువగా ఉంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక ముక్కల్లో వేసాం కాబట్టి అది పులుసులోకి వచ్చేసి మనకి పులుసు తీసేసాం కదా, అందువల్ల ముక్కకు తక్కువే ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నదే ఫ్రై అంతా కూడా పడుతుందండి. ఇది ఇలా నూనె పైకి తేలేలాగా బాగా రోస్ట్గా వేపించుకోవాలండి. మనం కానీ పెట్టి అస్సలు పక్కకి వెళ్ళకూడదు, అలా కలుపుతూనే ఉండాలి. చూసారా నూనె ఎంత బాగా తేలిందో. ఇంకా తేలాక మనం వేపుకున్న చేప ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలండి. అసలు ఫిష్ ఫ్రై నచ్చని వాళ్ళు కూడా ఇది బాగా ఇష్టపడతారండి. నెక్స్ట్ ఏంటంటే నేనైతే మటుకు నోరు బాగాలేనప్పుడు అది కూడా ఎక్కువగా చేసుకొని తింటానండి. ఇది వెల్లుల్లితోనే మనం ఓన్లీ చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం ఒకసారి ఆ చింతపండు గుజ్జు వేసుకున్నప్పుడే చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, అంతకు మించి ఇంకేం కాదు. చక్కగా మసాలాలో వేసుకున్నాక ఇంక ముక్కలన్నీ కూడా ఇలా కొంచెం అటు ఇటుగా కలుపుకోవాలి. ఎందుకంటే నేనే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కలుపుతున్నాను కదా, అందువల్ల సరిగ్గా ఇది చేయలేకపోయాను. తర్వాత మీకు అంతటికి కూడా శుభ్రంగా కలిపి చూపిస్తానండి. ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా మసాలా అంతా కూడా పట్టించాలి. కానీ ఈ ఫ్రై అయితే మటుకు మీరు ఒక్కసారి టేస్ట్ చేస్తే మటుకు అస్సలు వదిలిపెట్టరండి. ఎవరైనా మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. టేస్ట్ అయితే మటుకు ఇంక అస్సలు వదలరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయితే మటుకు చాలా బాగా కుదిరిందండి. నేను ఎప్పుడు కూడా ఫ్రై ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ కింద చేస్తానండి. ఈ వెరైటీ మీకు చూపించాలని చేశాను. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. మీకు ఏమైనా కనుక డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఈ వెల్లుల్లి కారం చేపల ఫ్రై బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.